సో డాక్టర్ గారు, మనకి ఏదైనా కూడా మనకి prevention is better than cure అని చెప్తూ ఉంటారు ఏ జబ్బులో అయినా. దీనికి ముందుగా ఏమైనా ప్రికాషన్స్ తీసుకునే ఆప్షన్ ఉందంటారా?
జనరల్గా ప్రివెన్షన్ అనేది మీకు తప్పనిసరిగా ప్రతి కేసులో కనిపిస్తుంది. అందువల్ల మీకు ఆర్థరైటిసే కాదు, ఏ కేసు అయినా మన prevention is better than cure అనడం అన్న సహజంగా చెప్తాం మనం. బట్ మీకు ఆర్థరైటిస్ విషయానికి వస్తే అలా ఎలా ప్రివెంట్ చేయాలి డాక్టర్ గారు అంటే, ఏజ్ను మనం ఏమైనా ప్రివెంట్ చేయలేం, అది ఓకే. అది ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్ అంటే అది ఎవరికైనా రావచ్చు, థర్టీస్ రావచ్చు, ఫార్టీస్ రావచ్చు, సిక్స్టీస్ రావచ్చు, అది that all depends on age and on physical dependence అవన్నీ కూడా మీకు. బట్ ఇక్కడ ఏంటంటే చాలామంది ఆర్థరైటిస్ పేషెంట్లు ప్రివెన్షన్ ఎలా తీసుకోవాలి డాక్టర్ గారు అడిగిన వాళ్ళకు మనకు commonest first reason weight bearing joints. ఇవి వెయిట్ బేరింగ్ జాయింట్స్ అన్నప్పుడు మన వెయిట్ అంతా జాయింట్ పైన పడుతుంది. సో ఒబేసిటీ అనేది కామన్గా ఉండకుండా చూసుకోవాలి. అంటే వెయిట్ మేనేజ్మెంట్ తప్పనిసరిగా చేసుకోవాలి. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గాల్సిందే. ఎందుకంటే ఆర్థరైటిస్ ఒకసారి వచ్చిన తర్వాత ఆ వెయిట్ బేరింగ్ జాయింట్ పైన వెయిట్ పడే కొద్దీ అది లూబ్రికేషన్ తగ్గుతుంది. ఆ లూబ్రికేషన్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫ్లూయిడ్ తగ్గినప్పుడు ఆ కార్ట్లే ఆ కార్ట్లేజ్లో ఉన్న మధ్య మధ్యలో ఆ టిష్యూస్ ఉండే వాటిలో డ్యామేజ్ స్టార్ట్ అయిపోయి ఆ లూబ్రికేషన్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా మీకు డీజనరేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఆ డీజనరేషన్ స్టార్ట్ అయ్యేది ఎందుకంటే ప్రైమరీ రీజన్ మనకు వెయిట్ ఒకటి చూసుకోవాలి. సెకండరీ రీజన్ మన life style variations. Life style variations అంటే మనకి ఏంటంటే కాన్స్టాంట్ స్టాండింగ్ ఉండేవాడు, ప్రొలాంగ్డ్ స్టాండింగ్ ఉండేవాడు, ప్రొలాంగ్డ్ సిట్టింగ్ ఉండేవాడు, వెయిట్స్ లిఫ్ట్ చేసేవాళ్ళు. అంటే మనకి వెయిట్ లిఫ్ట్ అంటే చాలామంది ఏంటంటే మనకు మెజారిటీ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా థర్టీ ఫార్టీ కేజీస్ కంటిన్యూస్గా రెగ్యులర్గా ఎత్తేవాళ్ళు కూడా ఉంటారు. అంటే అటు మనకు లో సోషియో ఎకనామిక్ స్టేటస్ చూసినా, హై ప్రొఫైల్ స్టేటస్ చూసినా కూడా కొందరు కొందరు కొన్ని జాబ్స్ అలా ఉంటాయి. ఎక్కువ నిలబడే వాళ్ళు ప్రతి జాబ్లో కనిపిస్తారు మనకు. ఏదైనా మనకి ఏ ఎక్కడికి పోయినా కూడా అది కామన్గానే ఉంటుంది. ట్రాఫిక్ వాళ్ళు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళు ఆ ప్రొలాంగ్డ్ స్టాండింగ్ కొంచెం కేర్ఫుల్గా తీసుకోవాలి ఒకటి నెంబర్ వన్. వెయిట్స్ ఎత్తేటప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండాలి. వెయిట్స్ అంటే చాలామంది ఏంటంటే ఇంట్లో కూడా లేడీస్ ఏం చేస్తారు, ఈ టెన్ కేజీ సిలిండర్ను సడన్గా తెప్పేసి ఎత్తేసి పెట్టేస్తుంటారు. ఇలా పెట్టినప్పుడు పెట్టినప్పుడు మీకు ఏమవుతుందండి, మీకు ఆ ప్రెషర్ ఆటోమేటిక్గా జాయింట్ పైన పడుతుంది. ఆ జాయింట్ పైన పడ్డప్పుడు వాళ్ళకు కాంప్లికేషన్ స్టార్ట్ అవుతుంటాయి. సో అది కూడా ఒకటి చూసుకోవాలి. అంటే మేజర్గా weight management, life style variations, life తన రిలేటెడ్ జాబ్స్ ఏమైనా ఉన్నప్పుడు ఆ జాబ్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే జర్కీ మూమెంట్ పడకుండా చూసుకోవాలి. ప్లస్ ఇంకేదైనా మీరు సైక్లింగ్ కానీ డ్రైవింగ్ కానీ చేసినప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. మీకు ఆ జర్కీ మూమెంట్స్ పడకుండా చూసుకోవాలి ఒకటి. సైక్లింగ్ చేసేటప్పుడు కూడా మీకు హెవీగా లూబ్రికేషన్ తగ్గినప్పుడు సైక్లింగ్ ఎక్కువ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. తన బాడీకి ఎంత మోడరేట్గా ఎంత అవసరమో అంతే చేయాలి తప్ప హెవీగా ఓ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిపోతాను, టెన్ కిలోమీటర్స్ వెళ్ళిపోతానంటే మీరు తన బోన్స్ అరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఇప్పుడు మారథాన్ చేసేవాళ్ళు చాలామంది టెన్ కే మేము ట్వంటీ కే చేసామన్న వాళ్ళు చాలామంది పేషెంట్స్ సఫర్ అవుతారు పెయిన్స్తో. అది వెయిట్ లిఫ్టింగ్ చేసే బాక్సర్స్ ఉంటారు, వాళ్ళు పెయిన్స్ ఆర్థరైటిస్ సఫర్ అవుతుంటారు. అంటే వీళ్ళకి ఏంటైంది, జాబ్ రిలేటెడ్ జాబ్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇలాంటి ప్రికాషన్స్ కానీ మనం మేనేజ్ చేసుకుంటూ ఆహారంలో కొంచెం మార్పులు తీసుకోవాలి. మార్పులు అంటే కాల్షియం కంటెంట్ ఉండేటివి తీసుకోవాల్సి వస్తుంది. బాదాం లాంటివి, పాలు లాంటివి, ఆకుకూరలు, ఫిష్, నాన్ వెజ్లో చికెన్ లాంటివి ఇలాంటివి తీసుకుంటే వాళ్ళకి ఏమవుతుంది, మీకు ఆ టిష్యూస్ పైన ఆ డ్యామేజ్ కాకుండా తొందరగా ప్రొటెక్ట్ చేసే ఆస్కారం ఉంటుంది ఫుడ్ ఆహారంలో మార్పులు తీసుకొస్తే కనుక. దాంతోపాటు మీకు మామూలుగా అయితే ఆకుకూరలు కూడా చాలా ఇంపార్టెంట్. పాలకూర కావచ్చు, బ్రోకోలీ కావచ్చు, టమోటా కావచ్చు, మోర్ ఓవర్ లీఫీ వెజిటబుల్స్ ఏవైనా సరే చాలా మటుకు తీసుకుంటే కనుక ఇలాంటి కండిషన్స్ రాకుండా కూడా మనం ప్రొటెక్ట్ చేసే ఆస్కారం ఉంటుంది. అందువల్ల కానీ ఆల్కహాల్ స్మోకింగ్ ఉండే వాళ్ళు మాత్రం కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువ అబ్యూజ్ చేసే వాళ్ళు కూడా మీకు ఏమవుతుంది, ఈ లెవెల్స్ ఆఫ్ కాల్షియం కంటెంట్ కానీ బోన్స్లో కూడా ఫాస్ట్గా ఇదే ఇవి అయిపోతుంది, ఎసిమిలేషన్ అయిపోతుంటాయి మీకు. అందువల్ల మీకు ఓవర్ అబ్యూజింగ్ ఎప్పుడు చేయకూడదు. ఏదైనా లిమిటెడ్గా మోడరేట్గా ఉండాలి ఎక్కడున్నా కూడా. స్పైసీ ఫుడ్ కొంచెం తగ్గించుకోవాలి, హెవీ స్పైసెస్ వాడకూడదు, మరీ గరం మసాలా పౌడర్స్ కానీ అలాంటివి కూడా తగ్గించుకోవాలి. ఇలాంటి ప్రికాషన్స్ కానీ మెయింటైన్ చేసుకుంటూ ఆటోమేటిక్గా ఆర్థరైటిస్ మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఒకసారి డెవలప్ అయ్యిందంటే మాత్రం ఒక మంచి డాక్టర్ మీరు అప్రోచ్ కావాలి. అప్రోచ్ అయితే కనుక ఆ సమస్య అక్కడితో ఆపేయచ్చు మనం. అంత అంటే ఇంకా ప్రొలాంగ్ కాకుండా సర్జికల్గా మనం వెళ్ళేంత అవసరం లేకుండానే మనం అక్కడ నిలిపేయచ్చు.
సో మధు గారు, మనం ఈ ఆర్థరైటిస్లో రూమటాయిడ్ ఆర్థరైటిస్